వైసీపీ నాయకుల ప్రోద్బలంతోనే బీఎల్ఓలు దొంగ ఓట్లు సృష్టిస్తున్నారని మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జి పొంగూరు నారాయణ ఆరోపించారు. ఈ నెల పదిహేనులోగా ఓటర్ జాబితాను నిష్పక్షపాతంగా తయారు చేయకపోతే ఇందుకు కారకులైన ప్రతి ఒక్కరిని కోర్టు మెట్లు ఎక్కిస్తారని బీఎల్ఓలను ఆయన హెచ్చరించారు. బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఆయన టీడీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి nellore నగరం పదహారో డివిజన్లోని చిల్డ్రన్స్ పార్క్, సాయిబాబా గుడి సాయిబాబా గుడి తదితర ప్రాంతాల్లో పర్యటించారు. ముందుగా డివిజన్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు నారాయణకి బాణసంచా కాల్చి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డివిజన్లోని ప్రతి ఇంటికెళ్లి రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన పార్టీలకు అండగా నిలవాలని ప్రజల్ని అభ్యర్థించారు.
మొన్న ఈ మధ్య మా వాళ్ళని కొడితే నేను ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి కంప్లైంట్ చేశా, ఆ నుంచి యాక్షన్ తీసుకోమని వచ్చింది. అదేవిధంగా రేపు ఉదయం బిఎల్ వాళ్ళకి జరుగుతుంది. బట్ వాళ్ళని నేను ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు, కలెక్టర్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు, కమిషన్ పెట్టడం ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు. మీరు పని చేయండి, నాకు కావాల్సింది పని. నేను రాజకీయంగా ఎవరిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు. మీరు చేయకుంటే మాత్రం నేను ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాను. Thank you. ఉన్నాను కానీ నాకు నాకే నమ్మకమైంది బిఎల్ఓ మీద. మీకు అందరూ చెప్తున్నాను, మీరు రాజకీయ నాయకుల యొక్క ప్రమేయం వద్దు, మా వాళ్ళ మాట వినొద్దు, వాళ్ళ మాట వినొద్దు, నిష్పక్షపాతంగా చెయ్యండి. ఖచ్చితంగా షిఫ్టింగ్ చేయాల్సిందే. మీరు షిఫ్ట్ అయ్యి ఉంటే షిఫ్ట్ చేయాల్సిందే, డెత్స్ ఉంటే తీసేయాల్సిందే, కొత్త ఓటర్ ఉంటే యాడ్ చేయాల్సిందే. ఈ అపార్ట్మెంట్లోకి వచ్చా, ఒక ఇంట్లో ఓట్లేదు, ఆ పెద్ద ఆయన అడుగుతున్నాడు నా ఓట్లేదు రాలేదని. ఇంకా చేయటం నిజంగా బిఎల్ఓ గారు ఏం చేస్తున్నారండి చెప్పండి? బిఎల్ఓ పని బిఎల్ఏది కాదు. బిఎల్ఏ రెండు వేల ఎనిమిది చట్టం ప్రకారం రెండు వేల ఎనిమిదిలో వాళ్ళు ఇచ్చిన సర్క్యులర్ ప్రకారం, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చిన సర్క్యులర్ ప్రకారం బిఎల్ఏ సపోర్ట్ చేయటమే, అంతేగాని వాళ్ళు కాదు తీయాల్సిందే, యాడ్ చేయాల్సింది బిఎల్ఓ. నేను మరోసారి చెప్తున్నా, బిఎల్ఓలు ఇబ్బంది పడద్దు. nellore కమిషనర్ కూడా చెప్తున్నా, నేను మూడు సార్లు వచ్చా మీ దగ్గరికి, మూడు వారాలు వచ్చా. లా మూడు వారాల క్రితం నేను ఒక పదహారు తెచ్చిస్తే, ఏమండి ఒకే ఇంట్లో పదహారు ఉన్నాయి తీసేయండి వాళ్ళు లేరు ఇక్కడంటే, నెక్స్ట్ వీక్ మళ్ళీ పోతే నాలుగు తీశారు, మిగతా తీలా. ఆ రోజు కమిషనర్ గారు లేరు. ఆ రోజు గట్టిగా చెప్పొచ్చా మిగతా వాళ్ళకి, నేను కోర్టుకి వేస్తానని. వేస్తాను, పక్క రోజు తీసేశారు పది. ఏందండి అదేమంటే వాళ్ళ ఒక వైఎస్ఆర్సీపీ నాయకుడు చెప్పారంట, అవి తీబాకండి మాకు వచ్చేస్తారు రోడ్లోని, వాళ్ళు ఇక్కడ లేరు. అంటే ప్రూఫ్ చెప్తున్నా, ప్రత్యక్షంగా జరిగింది చెప్తున్నా. కాబట్టి నేను కలెక్టర్ గారికి కానీ, కమిషనర్ గారు కానీ, బిఎల్ఓలు కానీ నేను పత్రికాముఖంగా ఈ టీవీ మీడియాగా చెప్తున్నాను, ఒక్కరిని కూడా ఉంచొద్దు. మా వాళ్ళకి ఫేవర్ చేయొద్దు, వేరే వాళ్ళకి ఫేవర్ చేయొద్దు. నిష్పక్షపాతంగా మీరు పదిహేనో తేదీ లోపల చేయండి, చెయ్యొచ్చు.
ఏ ఏరియా వాళ్ళు కూడా మారిపోయింది సార్. ఇక్కడ ఉంటే ఇంకో దగ్గర ఓట్లు పెట్టడం.
ఈ ఏరియాలో ఉన్న వాళ్ళకి ఇంకొక ఏరియాలో ఇట్లా మారిపోయింది.
అంటే బూతుల్లో ఒక బూత్లో ఉన్నా ఇంకొక బూత్లో కూడా ఇవ్వచ్చు, తప్పేం లేదు. ఎందుకంటే ప్రతి బూత్కి పదిహేను వందల కంటే ఓట్లు దాటకుండా పెట్టమని ఎలక్షన్ కమిషన్ చెప్పింది. దాని ప్రకారం చేస్తున్నారు, దాన్ని కూడా పట్టించుకోవట్లా. ఆఖరాకి వాళ్ళు ఇక్కడ ఉంటూ, వాళ్ళు రూరల్లో ఉంటూ ఓటు ఇక్కడున్న అలౌ చేసాం, ఇక్కడుంటూ రూరల్లో ఆడున్నా కానీ అది కూడా మేము అడగటంలా. ఎందుకంటే యాభై నాలుగు డివిజన్లు పక్క పక్కనే కాబట్టి వచ్చిపోవటం పెద్ద కష్టం కాదు. బట్ వేరే సిటీస్కి వేరే స్టేట్స్కి వెళ్ళిపోయి వాళ్ళు అక్కడ కాపురం ఉంటూ వాళ్ళు ఏదో ఒక door zero door number zero door number ఏంటండి ఇంకా సిగ్గు సెట్ ఈ రోజుల్లో కూడా ఇంత టెక్నాలజీ వచ్చిన తర్వాత జీరో నెంబర్ నేను ఎత్తపోయి రెండు వేల ఆరు వందల అరవై రెండు లిస్ట్ ఇచ్చాను నేను కమిషనర్ గారికి డబులింగ్ కంప్యూటరైజేషన్ చేసి. కాబట్టి నేను మరొకసారి రిక్వెస్ట్ చేసే చెప్తున్నా, నేను రిక్వెస్ట్ చేసే కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి, బిఎల్ఓలకి మీరు పదిహేను లోపల పని చేయండి. నేను కూడా మినిస్టర్గా పనిచేశా, నా దగ్గర కూడా అధికారులు చేశారు. నేను మినిస్టర్గా పనిచేసిన అధికారుల కంటే ఎక్కువ వచ్చేసారు, అందరికీ తెలిసి రాష్ట్రంలో ప్రతి ఐఏఎస్ ఆఫీసర్కి ఐపీఎస్ ఆఫీసర్కి. దయించి అవన్నీ పది ఉన్నాను, కానీ నాకు నాకే నమ్మకమైంది బిఎల్ఓల మీద. మీకు అందరూ చెప్తున్నాను, మీరు రాజకీయ నాయకుల యొక్క ప్రమేయం వద్దు, మా వాళ్ళ మాట వినొద్దు, వాళ్ళ మాట వినొద్దు, నిష్పక్షపాతంగా చెయ్యండి. ఖచ్చితంగా షిఫ్టింగ్ చేయాల్సిందే. మీరు షిఫ్ట్ అయ్యి ఉంటే షిఫ్ట్ చేయాల్సిందే, డెత్స్ ఉంటే తీసేయాల్సిందే, కొత్త ఓటర్ ఉంటే యాడ్ చేయాల్సిందే. ఈ అపార్ట్మెంట్లోకి వచ్చా, ఒక ఇంట్లో ఓట్లేదు, ఆ పెద్ద ఆయన అడుగుతున్నాడు నా ఓట్లేదండి రాలేదని. ఇంకా చేయటం నిజంగా బిఎల్ఓ గారు ఏం చేస్తున్నారు చెప్పండి? బిఎల్ఓ పని బిఎల్ఏది కాదు, బిఎల్ఏ రెండు వేల ఎనిమిది చట్టం ప్రకారం రెండు వేల ఎనిమిదిలో వాళ్ళు ఇచ్చిన సర్క్యులర్ ప్రకారం, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చిన సర్క్యులర్ ప్రకారం బిఎల్ఏ సపోర్ట్ చేయటమే, అంతేగాని వాళ్ళు కాదు తీయాల్సిందే, యాడ్ చేయాల్సింది బిఎల్ఓ. నేను మరొకసారి చెప్తున్నా, బిఎల్ఓలు ఇబ్బంది పడద్దు. nellore కమిషనర్ కూడా చెప్తున్నా, నేను మూడు సార్లు వచ్చా మీ దగ్గరికి, మూడు వారాలు వచ్చా. లా మూడు వారాల క్రితం నేను ఒక పదహారు తెచ్చిస్తే, ఏమండి ఒకే ఇంట్లో పదహారు ఉన్నాయి తీసేయండి వాళ్ళు లేరు ఇక్కడంటే, నెక్స్ట్ వీక్ మళ్ళీ పోతే నాలుగు తీశారు, మిగతా తీలా. ఆ రోజు కమిషనర్ గారు లేరు, ఆ రోజు గట్టిగా చెప్పొచ్చా మిగతా వాళ్ళకి నేను కోర్టుకి వేస్తానని, వేస్తాను పక్క రోజు తీసేశారు పది. ఏందండి అదేమంటే వాళ్ళ ఒక వైఎస్ఆర్సీపీ నాయకుడు చెప్పారంట, తీబాకండి మాకు వచ్చేస్తారు రోడ్లోని, వాళ్ళు ఇక్కడ లేరు అంటే ప్రూఫ్ చెప్తున్నా, ప్రత్యక్షంగా జరిగింది చెప్తున్నా. కాబట్టి నేను కలెక్టర్ గారికి కానీ కమిషనర్ గారు కానీ బిఎల్ఓలు కానీ నేను పత్రికాముఖంగా ఈ టీవీ మీడియా చెప్తున్నాను, ఒక్కరిని కూడా ఉంచొద్దు, మా వాళ్ళకి ఫేవర్ చేయొద్దు, వేరే వాళ్ళకి ఫేవర్ చేయొద్దు. నిష్పక్షపాతంగా మీరు పదిహేనో తేదీ లోపల చేయండి, చెయ్యొచ్చు.
ఏ ఏరియా వాళ్ళు కూడా మారిపోయింది అన్నారు సార్. ఇక్కడ ఉంటే ఇంకో దగ్గర ఓటు పెట్టడం.
ఈ ఏరియాలో ఉన్న వాళ్ళకి ఇంకొక ఏరియాలో ఇట్లా మారిపోయింది.
అంటే బూతుల్లో ఒక బూత్లో ఉన్నా ఇంకొక బూత్లో కూడా ఇవ్వచ్చు, తప్పేం లేదు. ఎందుకంటే ప్రతి బూత్కి పదిహేను వందల కంటే ఓట్లు దాటకుండా పెట్టమని ఎలక్షన్ కమిషన్ చెప్పింది. దాని ప్రకారం చేస్తున్నారు, దాన్ని కూడా పట్టించుకోవట్లా. ఆఖరాకి వాళ్ళు ఇక్కడ ఉంటూ, వాళ్ళు రూరల్లో ఉంటూ ఓటు ఇక్కడున్న అలౌ చేసాం, ఇక్కడుంటూ రూరల్లో ఆడున్నా కానీ అది కూడా మేము అడగటంలా. ఎందుకంటే యాభై నాలుగు డివిజన్లు పక్క పక్కనే కాబట్టి వచ్చిపోవటం పెద్ద కష్టం కాదు. బట్ వేరే సిటీస్కి వేరే స్టేట్స్కి వెళ్ళిపోయి వాళ్ళు అక్కడ కాపురం ఉంటూ వాళ్ళు ఏదో ఒక door zero door number zero door number ఏంటండి ఇంకా సిగ్గు సెట్ ఈ రోజుల్లో కూడా ఇంత టెక్నాలజీ వచ్చిన తర్వాత జీరో నెంబర్ నేను ఎత్తపోయి రెండు వేల ఆరు వందల అరవై రెండు లిస్ట్ ఇచ్చాను నేను కమిషనర్ గారికి డబులింగ్ కంప్యూటరైజేషన్ చేసి. కాబట్టి నేను మరొకసారి రిక్వెస్ట్ చేసే చెప్తున్నా, నేను రిక్వెస్ట్ చేసే కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి, బిఎల్ఓలకి మీరు పదిహేను లోపల పని చేయండి. నేను కూడా మినిస్టర్గా పనిచేశా, నా దగ్గర కూడా అధికారులు చేశారు. నేను మినిస్టర్గా పనిచేసిన అధికారుల కంటే ఎక్కువ వచ్చేసారు. అందరికీ తెలుసు రాష్ట్రంలో ప్రతి ఐఏఎస్ ఆఫీసర్కి, ఐపీఎస్ ఆఫీసర్కి. దయించి అవన్నీ పది వేసి మాట్లాడుతున్నాను, ఇంకేం మాట్లాడటం లేదు. ఇక్కడ వేసిన రోడ్స్ కానీ, ఇక్కడ చేసిన పార్కులు కానీ, అయితే వాళ్ళు ఒకటే అంటున్నారు, ఆ మిగిలిపోయిన ఆ డ్రైనేజ్ పనులు ఫిఫ్టీన్ పర్సెంట్ మిగిలిపోయినాయి, అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ ఫిఫ్టీన్ పర్సెంట్ మిగిలిపోయింది. ఈ పనులన్నీ పూర్తి చేయండి, వచ్చేది మీ గవర్నమెంటే, ఈ పనులన్నీ పూర్తి చేయండి అని ప్రతి ఒక్కరు అంటున్నారు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది, అవన్నీ కంప్లీట్ చేస్తుంది. ఎందుకంటే మిగిలిపోయింది ఓన్లీ పదిహేను పర్సెంటే, పెద్ద పనులే పది పదిహేను పర్సెంట్. అది చేసేస్తే అండర్ గ్రౌండ్ పూర్తి అయిపోతే దోమలు లేని నగరం అవుతుంది Nellore సిటీ. డ్రింకింగ్ వాటర్ కానీ చేస్తే ఇబ్బంది లేకుండా మనకు వాటరు ఇరవై ముప్పై ఏడు కిలోమీటర్స్ లైన్ వేస్తాం సంగం బ్యారేజ్ నుంచి, ఆడ మూడు వందల అరవై ఐదు రోజులు పుష్కలంగా నీళ్లు ఉంటాయి. కాబట్టి ఎవరికి ఇబ్బంది లేకుండా వాటర్ సమ్మర్ అయినా ఎటువంటి పరిస్థితులు అయినా ఉంటుంది. మరొక విషయం అంటే ఈ ఓటర్స్ వెరిఫికేషను దాదాపు అధికారులు చేస్తున్నారు. అంటే అధికారులు అంటే కమిషనర్ గారు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, వాళ్ళందరూ బిఎల్ఓల ద్వారా చేయిస్తున్నారు. దానికి మా బిఎల్ఓలు పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా దాన్ని సపోర్ట్ చేస్తున్నారు. బూత్ లెవెల్ ఏజెంట్స్, బిఎల్ఎస్ అంటే బూత్ లెవెల్ ఏజెంట్, మా బూత్ లెవెల్ ఏజెంట్స్ రెండు వందల నలభై ఎనిమిది బూతులు ఉన్నాయి. రెండు వందల నలభై ఎనిమిది బూతుల్లో రెండు వందల నలభై ఎనిమిది మంది బిఎల్ఏలు ఉన్నారు. అదేవిధంగా ప్రభుత్వం తరఫున రెండు వందల నలభై ఎనిమిది బిఎల్ఓలు ఉన్నారు. బిఏ బిఎల్ఏలు ఇది కూడా అఫీషియల్ ఇచ్చారు. అఫీషియల్ అంటే వాళ్ళకేమి ఇవి ఉండవు, పవర్స్ ఉండవు, వాళ్ళ కేవలం సపోర్ట్ చేయటమే బిఎల్ఓలు. ఆ విధంగా వీళ్ళు డోర్ టు డోర్ తిరిగి బిఎల్ఓలకు ఇస్తున్నారు. ప్రతి బిఎల్ఓకి సుమారుగా యావరేజ్న రెండు వందల డెబ్బై ఐదు ఇళ్ళు సుమారుగా, కొందరు మూడు వందలు ఉండొచ్చు, రెండు వందల యాభై ఉండొచ్చు, రెండు వందలు ఉండొచ్చు. కానీ ఇంత ఇన్ని రోజుల నుంచి దాదాపు సంవత్సరం పైన నుంచి రిగరస్గా చేస్తున్నా ఇంకా తప్పులు తడకలు ఉండటం చాలా బాధాకరం. నేనైతే మా యొక్క కార్యకర్తలకు వెయ్యి మందికి రోజు ఆల్టర్నేట్ డే టెలికాన్ఫరెన్స్ పెట్టి చెప్తున్నాను, మనకొక దొంగోటు వద్దు, వేరే పార్టీలు ఎవరికి కూడా దొంగోటు ఉండటానికి లేదు. మనకొక్కటి వద్దు, వేరే పార్టీలకు ఎవరికి ఉండటానికి లేదు, నిష్పక్షపాతంగా చేయండి అని టెలికాన్ఫరెన్స్లో చెప్తున్నాను. కానీ ఫైనల్ లిస్ట్ అని మొన్న వచ్చింది. దాంట్లో నిన్న ఫిల్టర్ చేస్తే, కంప్యూటర్ సాఫ్ట్వేర్ పెట్టి ఫిల్టర్ చేస్తే రెండు వేల రెండు వందల అరవై రెండు డబులింగ్స్ ఉన్నాయి. రెండు వేల రెండు వందల అరవై రెండు. నిజంగా అసలు బిఎల్ఓకి రెండు వందల డెబ్బై ఐదు ఇళ్ళు, రెండు వందల డెబ్బై ఐదు ఇళ్ళు అంటే రెండు రోజులు అయిపోద్ది. నేను నిన్నొక్కరోజు రెండు వందల తొంభై ఏళ్ళు తిరిగా, నిన్నొక్కరోజు రెండు వందల తొంభై ఏళ్ళు తిరిగాను. సంవత్సరం నుంచి చేస్తూ రెండు వందల డెబ్బై ఏళ్ళు సరాసరిని చేయలేకపోతున్నారంటే ఇది కేవలం రాజకీయ ప్రమేయం. రాజకీయ నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రోద్బలంతో వాళ్ళు దొంగోట్లు వస్తున్నారు. నేను అందరూ బిఎల్ఓలకు చెప్తున్నాను, మీరు చిన్న చిన్న ఉద్యోగస్తులు, మీరు ఇబ్బంది పడద్దు. నేను ఖచ్చితంగా ఈ నెల పదిహేనవ తేదీకి డెత్స్ కానీ షిఫ్టింగ్లు కానీ ఇవన్నీ ఐడెంటిఫై చేయిస్తున్నా. నేను నిన్న ఇచ్చినట్టే లిస్టు పదిహేనవ తేదీ కలెక్టర్కి, కమిషనర్కి, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇండియాకి సబ్మిట్ చేస్తా. ఒక వారంలో దాని మీద యాక్షన్ లేకుండా ఉంటే నేను కోర్టు న్యాయస్థానాలకు పోతా. న్యాయస్థానాలకు నమ్మకం ఉంది, కోర్టుకి వేస్తా. తర్వాత మీరు ఇబ్బంది పడతారు. తిరుపతిలో ఎలా అయితే తిరుపతి పార్లమెంటుకి ఏ విధంగా జరిగితే ఎలా అయితే కలెక్టర్ని సస్పెండ్ చేశారో, ట్రాన్స్ఫర్ చేశారో, అలా వద్దు, అలా చేయాలని నా అభిమతం కాదు. ఎవరిని ఇబ్బంది పెట్టడం నా నా అభిమతం కాదు.